Hey guys, welcome back to our channel. Good morning all. I hope you are all doing fine. నేను చాలా బాగున్నాను. అండ్ ఇప్పుడు టైం ఆల్మోస్ట్ 9:10 అయిందనమాట. అండ్ మీరు ఈ వీడియో చూసేటప్పటికి కూడా మార్నింగ్ టైమే ఉంటుంది, ఎందుకంటే మన ఛానల్లో ఎవ్రీడే 10 o'clock video release అవుతుంది కాబట్టి. సో గుడ్ మార్నింగ్ ఆల్, అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఇది ఒక day in my life vlog అనమాట. నాకు కూడా తెలీదు డే ఎట్లా ఉండబోతుంది, ఏం చేస్తాను అనేసి కూడా. నాతో పాటు మీకు కూడా సస్పెన్సే, ఎందుకంటే ఇప్పుడు మార్నింగ్ స్టార్ట్ చేసిన 9:10 అయింది టైము. ఇప్పుడు ఇంకా టిఫిన్ చేయలేదు, టిఫిన్ చేయాలి. అండ్ నైట్ అయితే అసలు నాకు స్లీపే లేదు, బేర్లీ 4-5 అవర్స్ నిద్రపోయింటా అంతే అనమాట. ఏమైందంటే పీర్ల పండగ చేస్తారనమాట మా సైడ్. మీకు I don't know మీలో ఎంతమందికి తెలుసో తెలీదో కానీ పీర్ల పండగ చేస్తారనమాట. సో పీర్ల పండగ యాక్చువల్గా అయిపోయింది. కొంతమంది ఏం చేస్తారంటే if in case వాళ్ళకి మళ్ళీ పీర్ దొరికింది అనుకోండి, కొత్తగా నీళ్ళల్లో వేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ సెలబ్రేట్ చేస్తారనమాట, ఒక ఫెస్టివల్ లాగా. సో ఇంకా చెప్పాలంటే జాతర లాగా ఉంటుందన్నమాట దాని హడావిడంతా. సో రాత్రి పక్కన ఊర్లో ఎవరికో పీర్ దొరికిందంట. సో అదంతా వాళ్ళ సెలబ్రేషన్స్ అంతా ఉన్నాయి, క్రాకర్స్ పేల్చడము, గోల గోలుగా ఉన్నింది, డ్రమ్స్ అంతా. నాకైతే నిద్రే పట్టలేదు. నా వర్క్ అయిపోయి పడుకునే లోపే ఆల్మోస్ట్ 11 అయిందనమాట. అసలు నేను ఫాస్ట్గా పడుకునే టైపే కాదు. నేను ఎప్పుడైనా 11కు ముందు పడుకున్నానంటే ఆ రోజు భూకంపమే, ఇంకా అట్లా అయిపోతుంది అంతే. లైక్ ఖచ్చితంగా 12 దాటిపోతుంది గైస్. అంటే నా వర్క్ అయిపోయే టైంకి అండ్ ఇంకా నేను స్కిన్ కేర్ అవి ఇవి వేసుకునేసరికి ఆల్మోస్ట్ 11 అయిపోతుంది. సో 11 అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ పోయి గమ్మున పడుకుంటానంటే పడుకొని, మనకు ఒక గంట అన్న ఇన్స్టా స్క్రోల్ చేయకపోతే అస్సలు ప్రాణం ఆగదనమాట. ఏం జరుగుతుంది, ట్రెండ్స్ ఏంటివి అంటే ఇన్స్టా ఒక లైఫ్లో మనకు పార్ట్ అయిపోయింది గైస్ నిజంగానే. సో ఇంకా కొంచెం సేపు చూసి అండ్ నైట్ ఒక పాడ్కాస్ట్ కూడా చూసాను అనమాట. నేను ఎక్కువ పాడ్కాస్ట్లు చూస్తూ ఉంటాను గైస్. సో యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు నేను ఎక్కువ పాడ్కాస్ట్లే చూస్తూ ఉంటాను. సో చూసేసి ఇంకా పడుకునే టైంకి లేట్ అయింది. ఇంకా నేను నిద్రపోదాము అనుకునే టైంకి ఆ డ్రమ్స్ అదంతా, అది కాక మా ఇంట్లో పైన సమ్సైడ్లో ఒక పిల్లి పిల్లని పెట్టిందనమాట. ఆ పిల్లి పిల్ల అరుస్తానే ఉంది ఒకటేమైనా, బేర్లీ 4-5 అవర్స్. అది కూడా మధ్యలో ఆ పిల్లి అరచడం వల్ల ఆ డ్రమ్స్ వల్ల మెలకు వస్తానే ఉంది. అసలు డీప్ స్లీప్ అస్సలు లేదు గైస్ నాకు. ఇంక ఇవాళ ఎట్లా వీక్ ఆఫ్ కాబట్టి వర్క్ ఏమి ఉండదు కాబట్టి I can take rest, దానికేం లేదు. కానీ బట్ కొంచెం మన ఎడిటింగ్ థింగ్స్ అన్నీ ఉంటాయి, ఎడిటింగ్, వాయిస్ ఓవర్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి కూడా చూసుకోవాలి నేను. So without further delay let's get this vlog started.
So పొద్దున్నే మా అమ్మ ఈరోజు karalu పిండుతానని చెప్పిందనమాట. ఇవి సింపుల్గా చేసేసుకోవచ్చు. కొన్ని శనగ్గింజలు అయితే అవసరం ఉంటాయన్నమాట. ఫస్ట్ అయితే కొన్ని ఒక 300 గ్రామ్స్ వరకు తీసుకుని ఉంటాము. ఎగ్జాక్ట్గా తెలియదు కానీ ఇక్కడ మీకు చూస్తే అందాజుగా తెలిసిపోతుంది. ఇవి లైట్గా వేయించుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే బాగుంటాయి టేస్ట్ కూడా. లేకపోతే హై ఫ్లేమ్లో పెట్టినామంటే కొంచెం మాడిపోయినట్లు అట్లా అనిపిస్తుంది.
So అందుకే
లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. కొంచెం టైం పడుతుంది, బట్ ఇట్లే టేస్టీగా అనిపిస్తాయి అన్నమాట.
ఇంకా పొట్టు తీసేసి మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మేము నార్మల్గా ఎప్పుడు చేసినా పొట్టు తీయము. ఈసారి ఎందుకో పొట్టు తీసేసరికి దాంట్లో ఉన్న ఆయిల్ అంతా బయటకు వచ్చేసి మిక్సీ పట్టడం వల్ల ఇట్లా పేస్ట్ లాగా అయిపోయింది అనమాట. అది పర్లేదు, మనం ఎట్లయినా వాటర్ వేసే కలుపుతాం కాబట్టి ఏ కన్సిస్టెన్సీ ఉన్నా కూడా నో ప్రాబ్లం. ఇంకా బియ్యం పిండి తీసుకున్నాం అనమాట. ఈ 2 ఇంగ్రీడియంట్సే మనకు అవసరము, శనగ్గింజలు, బియ్యం పిండి. ఇంకా మీకు కావాలంటే కొన్ని అలసందలు అది కూడా పిండి పట్టుకొని వేసుకోవచ్చు, ఇంకా ఉద్దులు కూడా పిండి పట్టుకొని వేసుకోవచ్చు అనమాట. ఇంకా మేమైతే బియ్యపిండి దగ్గర దగ్గర ఒక కేజీన్నర వరకు తీసుకున్నాము.
ఇంకా
ఉప్పు కారం మీ ఇష్టం అనమాట. మేమైతే కొంచెం కారం ఎక్కువే తీసుకుంటాము, బట్ స్టిల్ అవి చాలా చప్పగా ఉన్నాయి. అంటే ఆ కారపొడి అట్లా ఉందన్నమాట, అస్సలు కారమే లేదు. మేము యూజువల్గా ఏం చేస్తామంటే ఇంట్లోనే పొడి కొట్టించుకుంటాం, అంటే మిరపకాయలు తీసుకొని అవి పొడి పట్టించుకుంటాం. బట్ ఈసారి బయట నుంచి తెచ్చుకున్నాము, అవి కారమే లేవు. ఇంకా కొంచెం ఉప్పు కారం కొంచెం జీలకర్ర కూడా వేసేటప్పుడు మర్చిపోయినాం చెప్పడము, సో కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు మీరు కావాలంటే. ఇంకా వాటర్ వేసుకొని కలిపేసుకోవాలన్నమాట.
ఇంకా
మెయిన్ థింగ్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా పిండి జల్లెడ పట్టుకోవాలి. శనగ్గింజలైనా సరే పొడి అయితే జల్లెడ పట్టుకోవాలి. బట్ ఇది ఆల్రెడీ పేస్ట్ అయిపోయింది కాబట్టి పర్లేదు. ఏమవుతుందంటే ఎక్కడైనా రవ్వలు రవ్వలుగా, ఇంకా బియ్యం పిండిలో కూడా ఇప్పుడు మనం ఆడిచ్చింటాం కదా, దాంట్లో మేమైతే జల్లెడ పట్టినప్పుడు మాకు శనగబెల్ల అట్లాంటివన్నీ వచ్చినాయి. సో పిండుకునేటప్పుడు karalu కొంచెం కష్టమవుతుంది అనమాట, చాలా సతాయిస్తుంది. సో అందుకనేసి జల్లెడ పట్టుకోవాలి. ఇట్లా ఈ మాత్రం ఇట్లా మెత్తగా కలుపుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా మా ఇంట్లో అయితే నేను చిన్నప్పటి నుంచి చూస్తాను, మేము పొయ్యిలోనే చేసుకుంటాము, I mean పొయ్యి మీదనే చేసుకుంటాం అనమాట. ఇంకా ఇట్లాంటి పెద్ద వంటలు ఏమైనా చేయాలి అంటే మాత్రం పొయ్యే ప్రిఫర్ చేస్తాము. ఎందుకంటే ఇప్పుడు గ్యాస్ ప్రిఫర్ చేసినామంటే కష్టము, ఆ గ్యాస్ బండ దగ్గర నిలబడుకొని చేయాలంటే. ఇక్కడైతే ప్రశాంతంగా చేసుకోవచ్చు అనేసి. ఇంకా ఆ రోజు టైము 11 పైన అట్లా అయింది మేము చేసే టైంకి. బట్ ఎందుకో ఎండ లేదు కానీ ఎక్కువ గాలి వస్తుంది. నేను ఏ సైడ్ కూర్చుంటే ఆ సైడ్ పొగ వస్తుంది అనమాట. ఇంకా అందుకనేసి మా అమ్మ పొగ వస్తుంది, కళ్ళల్లో నీళ్ళు వస్తానే సరే నేను చేసుకుంటా పక్కన పో అని చెప్పి ఇంకా మా అమ్మ ఒకటే చేసుకుంటుంది పాపం.
మా అమ్మ చేసుకుంటుంది గైస్. ఆడ కూర్చొని ఉంటే పొయ్యి కాడ ఒక్కటేమైనా పొగ వస్తుంది, కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. నేను కూర్చోలేనులే అనేసి వచ్చేసిన. ఇదే గైస్ నైట్ డిస్టర్బ్ చేసిన పిల్లి మా ఇంట్లోనే తిరుగుతూ ఉంటుంది. మేము చూసి చున్నట్లు అంటే దానికి తెలియకుండా అన్నం పెడతామన్నమాట. ఇప్పుడు తెలిసినట్లు పెట్టినాం అనుకోండి మా ఇంటికి అలవాటు అయిపోతుంది. ఇన్ని రోజులు కామ్గా వచ్చి తినిపోయేది ఇప్పుడు మమ్మల్ని చూస్తే అరుస్తుంది అనమాట. దానికి కూడా తెలిసిపోయింది మేము అన్నం పెడతాం అనేసి. మేము సాక్కోళ్ళు అనుకోవట్లేదు, ఎందుకంటే మేము సాకిన ప్రతి పెట్టు చచ్చిపోతుంది, కుక్క కానీ పిల్లి కానీ ఏదన్నా కానీ. ఎందుకంటే ఇప్పుడు మా ఇంట్లో ఒక 5-6 పిల్లులు సాకింటాం ఇప్పటికి నాకు గుర్తున్నప్పటి నుంచి. అన్నీ పట్టుకొని వెళ్ళిపోతారు గైస్. పట్టుకొని అంటే వాళ్ళు తింటారంట, మరీ దారుణం ఎట్లనో ఏమో తెలియదు కానీ పిల్లులను తినేది అదేం రోగమో ఏమో కానీ తినేదానికి చికెన్ తింటున్నారు, మటన్ తింటున్నారు, అన్ని తింటున్నారు, మళ్ళీ పిల్లులు కూడా తింటున్నారు. ఒకసారి మేము ఎంత బాగా పెంచుకున్నామో దాన్ని పట్టుకొని వెళ్ళిపోయినారు. మా నాన్న అయితే వెంటబడినాడు అనమాట, అంటే వాళ్ళని పట్టుకోవాలనేసి. కానీ ఏం చేస్తాం, వాళ్ళు బండిలో పోతున్నారు, మా నాన్న పరిగెడతా పోతున్నాడు, అందుకనే పెంచుకోవట్లేదు. ఇది నైట్ అంతా నాకు నిద్ర లేకుండా చేసింది గైస్. ఇది ఉండేది కాక మళ్ళీ దీని బిడ్డలను రెండు ఎత్తుకొచ్చి మా ఇంట్లో పెట్టింది పైన. ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంటుందన్నమాట మా చెట్లల్లోనే. ఒకటి ఏంటంటే ఈరోజు కొంచెం క్లౌడీగా ఉంది, గాలి వస్తుంది, కానీ గాలి వల్ల పొయ్యి సరిగా మండడంలా, బట్ క్లౌడీగా ఉండడం వల్ల కొంచెం ఎండ లేకోకుండా ప్రశాంతంగా కాల్చుకోగలుగుతున్నాము. కానీ ఆ పొగకు మాత్రము అది కళ్ళల్లో మాత్రం ఫుల్ నీళ్ళు వస్తానే ఆడ కూర్చోలేకపోతున్నాము. గైస్ ఆడ కూర్చొని ఉంటే మా చెట్టు గన్నేరు చెట్టు కనపడింది అనమాట. ఒక ఇన్సిడెంట్ జరిగింది రీసెంట్గా, మీకు కూడా చెప్దాం అనుకుంటున్నా. గన్నేరు చెట్టు ఉంది కదా, ఇది పింక్ ఫ్లవర్స్ పూస్తుంది అనమాట. దీంట్లోనే చాలా వెరైటీస్ ఉంటాయి, రెడ్, వైట్, పింక్, ఇంకా పచ్చగన్నేరు అని చాలా ఉంటాయి. ఇవన్నీ చాలా డేంజరస్ గైస్. మీ పిల్లల్ని ఆడుకోవడానికి కానీ అట్లా పంపిస్తా అంటే if in case మీ ఇంట్లో ఈ చెట్టు ఉంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఒక అమ్మాయి ఏం చేసిందంట, ఇట్లా ఫోన్ మాట్లాడుకుంటా ఈ ఫ్లవర్ ఒకటి తెంచుకొని నోట్లో పెట్టుకుందంట. ఇట్లా సరదాగా మనకి అలవాటే కదా, అమ్మాయికి పాయిజన్ అయిపోయి చనిపోయిందంట. ఇట్లా చాలా డేంజరస్. If in case మీ ఇంట్లో చిన్నపిల్లలు అట్లుంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. దీని ఆకులు కానీ కొమ్మలు కానీ పూలు కానీ చాలా డేంజరస్. అదే అనమాట. ఎందుకో అక్కడ చూస్తూ ఉంటే ఆ చెట్టు కనపడింది, నాకే అయ్యో పాపం అనిపించింది. నాకు తెలియదు అసలు గన్నేరు అంటే పాయిజనస్ చెట్టు అని వింటా ఉంటా కానీ నేను, బట్ ఈ గన్నేరే అని నాకు తెలీదు. వన్స్ ఆ న్యూస్ విన్న తర్వాత అంతా సర్క్యులేట్ అవుతుంది ఇంటర్నెట్లో. అది చూసినాక అయ్యో నిజమా అనిపించింది నాకు కూడా. ఇంకా మీలో ఎవరికైనా తెలియకపోతే please guys, please be careful with that చెట్టు. <laughs> అంటే పూజకి చాలా ఫ్రీక్వెంట్గా చాలా ఇళ్లల్లో కామన్గా చూసిన చెట్టు నేను గన్నేరు చెట్టే అనమాట. అది చాలా డేంజరస్. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా మనమైనా సరే, నాకైతే ఇట్లా దారిలో పోతా ఉంటే ఏ పడితే అవి ఆకులు తీసుకొని సడన్గా ఉన్నట్టు నోట్లో వేసుకొని నములుతా పోతా ఉంటా. So please be careful guys.
ఇంకా దాని తర్వాత ఎట్లాగో ఖాళీగా ఉన్నాం కదా అనేసి చెరువు కాడికి పోదాం అనుకున్నాము. సో మా ఇంట్లో ఏం చేస్తామంటే నార్మల్గా పూజకు వాడింటాం కదా, ఆ పూలు ఏంటివి ఇట్లా బయట చెత్తలో కానీ డస్ట్బిన్లో కానీ దిబ్బలో ఇట్లా పడేయము. ఇక్కడ కాలువ ఉంటుందన్నమాట. మాకు దగ్గరలో వెలిగల్లు ప్రాజెక్ట్ ఉంటుంది. కొంచెం లైక్ అది ఎగ్జాక్ట్గా నాకు ఎక్కడో తెలియదు కానీ ఆ ప్రాజెక్ట్ నుంచి ఈ కాలువ నీళ్ళు అయితే వస్తూ ఉంటాయి మాకు. ఇప్పుడైతే ఎండిపోయినాయి, అంటే ప్రాజెక్ట్లో నీళ్ళు లేక మాకు నీళ్ళు వదలలేదన్నమాట. ఇక్కడ నీళ్లు పారుతూ ఉంటాయి కాబట్టి ఎప్పుడు ఈ కాలువలోనే వేస్తూ ఉంటాం మేము పూలన్నీ.
పూలే
కాదు ఇంకా దేవుడికి పెట్టినటివి పత్తులు, ఇంకా అగరబత్తీలు, కొన్ని పుల్లలు ఉంటాయి. అట్లా వేస్ట్ ఏమైనా పూజ దగ్గర ఉన్న వేస్ట్ ఏదైనా సరే మేము ఇట్లా డస్ట్బిన్లో వేయకోకుండా ఇక్కడ పడేస్తాం. అది ఒక అలవాటు అంతే. ఇంకా ఇంకా ఫ్యూచర్లో ఏమో తెలియదు కానీ ఇప్పటికైతే మాకున్న అలవాటు ఇది. ఇంకా వాటర్ ఉన్నా లేకపోయినా దీంట్లో వేస్తాం. అంటే ఇవి కొంచెం పవిత్రంగా ఉంటాయి కదా, వాటర్ ప్రాజెక్ట్ వాటర్ పోతూ ఉంటాయి అనేసి మా అమ్మకు అదొక అలవాటు. సో దీంట్లోనే వేసేస్తామన్నమాట. కవర్ ఎప్పుడు పడేము మేము, మళ్ళీ కవర్ తీసుకొని వస్తాము. మా ఇంట్లో ఎప్పుడు కవర్లు పడేము, కాల్ చేస్తూనే ఉంటాం అనమాట. ఇంకా మేము పొయ్యి వాడుతూ ఉంటాం కాబట్టి పొయ్యిలో వేసేసినా కాలిపోతే, లేదంటే సపరేట్గా మా అమ్మ పాత బట్టలు ఇంకా కవర్లు సంచులు ఇట్లా వేస్టేజ్ మా ఇంట్లో ఏమున్నా సరే మా అమ్మ కాల్చేస్తూ ఉంటుందన్నమాట. 1 మంత్కు 2 మంత్స్కి అట్లా ఒకసారి కాల్చడం కూడా మంచిది కాదు, ఓజోన్ పొరకి అంటారు. కానీ అట్లీస్ట్ భూమిలో వేస్ట్గా పడేసేదానికంటే కాల్చడం బెటర్ దాన్ that అని నా ఒపీనియన్. మరేమో ఇంకా ఏమైనా ఉంటే మీరే కరెక్ట్ చేయాలి కమెంట్స్లో.
ఇప్పుడు మా నారుకాడికి పోతున్నాం గైస్. మేము వరిమడి వేస్తామన్నమాట. ఏది వేసినా వేయకపోయినా వరిమడి మాత్రం ఖచ్చితంగా వేస్తాము ఇయర్లీ వన్స్. సో ముందు ట్వైస్ వేసేవాళ్ళు కానీ ఇప్పుడు వాటర్ తక్కువ అవడం వల్ల వన్సే వేస్తున్నాము. ఎందుకంటే దానికి పెట్టే ఖర్చు కూడా ఎక్కువ అయిపోతుంది వచ్చేదానికంటే. ఈ కాలువ గట్టు మీద నుంచి నడుచుకుంటా పోతాను అనమాట. వరిమల్లు నాటిన తర్వాత వ్యూ ఉంటుంది, సూపర్ ఉంటుంది గైస్. నేను నెక్స్ట్ ఎప్పుడైనా చూపించడానికి ట్రై చేస్తాను నెక్స్ట్ వీడియోస్లో. ఇప్పుడు అన్నీ ఖాళీగా ఉన్నాయన్నమాట. ఇక్కడంతా వరిమల్లే నాటేస్తారు, సూపర్ ఉంటుంది గైస్ అది అసలు. అది మా చెరువు కట్ట అనమాట. ఇట్లా పోతే ఇక్కడ కూడా కొన్ని విలేజెస్ ఉంటాయి. అక్కడ చూస్తే అక్కడ ఒక village కనపడుతుంది, అదొక village అనమాట. Guys, time almost evening 5:30 అయిందనమాట. 5:30 5:40 అట్లా అవుతుంది. తోటలోకి వచ్చినాము. వచ్చిన వెంటనే ఇట్లా వాన పట్టుకునింది అనమాట. వచ్చి చూసేసరికి మునగ చెట్టు నాటినాం కదా, అది రుద్దేసింది ఏదో అనుకున్నాం అప్పుడే, ఏదో ఒకటి ఏనుమో ఆవో రుద్దేసిపోతుంది ఉండదు ఇది అనేసి. వచ్చేసరికి ఏదో రుద్దేసింది. సరే ఇంకా మళ్ళా నాటాలి కదా అనేసి బిందెతో నీళ్ళు కూడా తెచ్చినాము అనమాట. అందుకే మళ్ళా నాటేసి నీళ్ళు పోసినాము. ఏమో చూడాలి. వర్షం పడుతుంది ఇప్పుడు, రోజు తుంపర పడతా ఉండింది. మేము తోటలోకి వచ్చినాక బాగా, అంటే మరీ అంత ఫుల్గా కాదు కానీ బాగానే పడుతుంది వాన. ఇంటికి పోయేసరికి తడిసిపోతామేమో తెలీదు. ఇక్కడ పెట్టినామన్నమాట. వర్షాకాలం కదా బ్రతికిపోతుంది అనేసి నాటినాం, కానీ దీనికి ఏదో ఒక ఆటంకాలు వస్తానే ఉన్నాయి పాపము. ఈ రోజుకి ఇంతే guys. Please do like, share, comment and subscribe to our channel. Let's meet in the next video. Bye bye.